మన విశ్వాసాన్ని దొంగిలించడానికి సాతాను వాడే ఆయుధం కష్టం. మనకి వ్యతిరేకంగా సైతాను వాడే ఆయుధం కష్టం. మనం మన శరీరాలను జాగ్రత్తగా చూసుకోకపోతే అతనికి ఇష్టం. ఎందుకంటే అతను మన శరీరంపై సులభంగా దాడి చేయగలడు, బలహీనలతో, వ్యాధులతో, ఇంకా ఏమేమి చేయగలడో అన్ని రకాలుగా చేస్తాడు. కానీ అతను తెచ్చేది అదొక్క కష్టం మాత్రమే కాదు. మీ మనసుపై దెబ్బతీస్తాడు, అది పనిచేయకపోతే శరీరంపై దెబ్బతీస్తాడు, అది పనిచేయకపోతే మీ ఆర్థిక పరిస్థితిపై తీస్తాడు. ఎలాంటి కష్టాలు మీ జీవితంలో తేవాలో అవన్నీ తెస్తాడు. కష్టం కలిగించేది ఏదైనా సరే. ఈరోజు నా ఫ్రెండ్తో మాట్లాడుతూ అన్నాను, కష్టాల మీద సందేశం ఇవ్వబోతున్నాను కాబట్టి ఎవరికి ఇష్టం ఉండకపోవచ్చు. ఏది ఏమైనా మీరు ఇలాంటి విషయాల్ని విని కష్టం ఏమిటో తెలుసుకోవాలి. అవి మీ జీవితంలో ఎలాంటి ప్రభావం చూపుతాయో, మీరు ఎదుర్కోవడం ఎలాగో, ఎందుకంటే అది మిమ్మల్ని ఇంకా బలపరచడానికి, మంచిగా చేయడానికి దోహదపడుతుంది. మీరు దాన్ని అనుభవించి తీరాలి అని అర్థం చేసుకుంటే మీకు అంత బాధ ఉండదు. ఆమేన్. కనుక సాతాను ఈ కష్టాల ద్వారా మనల్ని నాశనం చేయాలనుకుంటాడు. విశ్వాసాన్ని నాశనం చేస్తాడు, విడిచిపెట్టేలా చేస్తాడు, దేవుడు మంచివాడు కాడని. ఆ తరువాత కొంతకాలం దేవుడు వాటిని అంగీకరించి తర్వాత విడిపిస్తాడు. కానీ దాన్ని మనం అర్థం చేసుకోము. మనం దేవుని సమయాన్ని నమ్మాలి. బైబిల్ మొదటి పేతురు నాలుగు పన్నెండులో చెప్పేది కూడా, ఇటువంటి కష్టాలు మనకిష్టం లేకపోయినా దేవుడు మన విశ్వాసాన్ని పరీక్షించటానికి అంగీకరిస్తాడని ఉంది. ఇప్పుడు మొదటి పేతురు నాలుగు పన్నెండు చూద్దాం. ఈరోజు ఎవరో దీనివల్ల మేలు పొందబోతున్నారు. చెప్పాలంటే చాలామంది. ఆమేన్. ఆ ఎవరో మీరే కావచ్చు. మిమ్మల్ని శోధించుటకు మీకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. అది జరిగితే ఏదో జరగకూడనిది అనుకోకండి, అది మీ విశ్వాసాన్ని పరీక్షించడానికి. ఆయన అంటున్నాడు, మీరు భయపడకండి విషయాల నుంచి వెళ్ళినప్పుడు, అది మీ క్వాలిటీని పరీక్షించడానికే. ఎంతమంది పరీక్షా సమయంలో ఉన్నారు ఇప్పుడు మీ జీవితంలో? ఓకే, అయితే మీరు ఈ టెస్ట్లో పాస్ అవ్వాలి, లేకపోతే మళ్ళీ వ్రాయాల్సి ఉంటుంది.
ఆసక్తికరమైన విషయం, దేవుని స్కూల్లో మనం ఫ్లంక్ చేయలేం. ఒకే పరీక్షను రాయాలి, మళ్ళీ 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 మళ్ళీ, చివరికి పాస్ అయ్యేంత వరకు. పాస్ అయ్యాను, ఇక ఏమీ లేదు అనుకున్నప్పుడు కూడా అప్పుడప్పుడు సరిగ్గా ఉందా లేదా అని రిఫ్రెషర్ కోర్స్ ఉంటుంది. అంటే నిశ్చయించుకోవడానికి అది సరిగ్గా ఉందా లేదా అని. బాధలు వస్తాయి. నేను ఇప్పుడు చెప్పేది బాగా విని అర్థం చేసుకోండి. బాధలు వస్తాయి, ఏదో దాని నుంచి పారిపోవడమో వద్దు అనుకోవడమో కాదు, కానీ సాధించే వరకు వస్తాయి. ఎన్నో రకాల బాధలుంటాయి, వేర్వేరువి. మానసిక బాధలు, భావుకమైనవి ఉంటాయి. ప్రజలు గాయపరిచినప్పుడు మీరు ఎక్కువగా అభద్రంగా ఉంటే, విరిగిన మనసుతో ఉంటే అదొక రకమైన భావుకమైన కష్టం. శారీరకమైనది ఒకవేళ జబ్బుగా ఉంటే, ఆస్తులు పోవడం, ఎలాంటి నష్టమైనా ప్రజలు తిరస్కరిస్తే, విమర్శించే తీర్పు, మీ గురించి అబద్ధాలు చెబితే. చూడండి, ఎవరైనా మీకు చెడు చేస్తే ఏదైనా విషయాన్ని మీకు అప్పగించడానికి బదులుగా మీరు అసలైన క్రైస్తవులు అనుకుంటే దేవుని దర్శనం కొరకు వెయిట్ చేయండి. అది కష్టమా మీకు నిశ్చయంగా తెలిస్తే మీరు దేని గురించి ఏమైనా చేయగలరని? ఆయన దేవుడంటే నాకై నిరీక్షించు. మనం ఎప్పుడైనా చేయగల కష్టమైన పనేదో, ఎందుకంటే మనం వెళ్ళి ఎవరికైనా చెప్పాలని ఆతురపడతాం, వాళ్ళ హద్దు చూపి వాళ్ళు ఇప్పుడు చేసినట్లు ఇంకెప్పుడు చేయకుండా ఉండేలా. కమాన్ నా. అయితే బాధకు మొదటి వివరణ ఏమిటంటే దేన్నైనా అనుభవించడం, దాన్ని జరగనివ్వడం, సహించడం లేదా ఓపిక పట్టడం. ఉదాహరణకు మొదటి కొరింథీ ఆరు ఏళ్ళలో పౌలు సంఘ సభ్యులను సరిచేశాడు. ఎందుకంటే వాళ్ళు ఒకరికి వ్యతిరేకంగా మరొకరు నియమాలను తెచ్చారు. ఆయన అన్నాడు, అంతకంటే అన్యాయాన్ని సహించటం మేలు కదా. ఇప్పుడు చూడండి, ఈరోజు మన సమాజంలో ఏదైనా జరిగినప్పుడు మనకు నచ్చింది లేదా అన్యాయం జరిగినప్పుడు అవినీతి, మనం దాన్ని మార్గంలో ఎవరి మీద వేస్తాం, వారిని స్యూ చేయడానికి రెడీగా ఉంటాం. నిజం చెప్పాలంటే ఈరోజు ప్రపంచంలో ఉన్న ఫైనాన్షియల్ క్రైసిస్లోని భాగం అది. నిజంగా మనం ఎవరినో నేరస్తులను చేస్తాం, మనం ఒక శాసనం విధిస్తాం. ఇదంతా ప్రతిదీ చాలా వెల కలిగినందువలన ఇన్సూరెన్స్ ఉంటేనే ఎవరినైనా న్యాయవిధికి తేగలం. బైబిల్ మీద మనం శ్రద్ధ వహిస్తే అసలు మనం ఎదుర్కొనే ఏ సమస్య కూడా ఎదుర్కోనాం. అదే ఆశ్చర్యం. మా ఫ్రెండ్స్లో ఒకరు ఈ మధ్యన తన బిజినెస్ మార్చారు. ఆయన కాంట్రాక్ట్ చేశారు. అందులో ఏముందంటే ఆయన వదిలేసిన బిల్డింగ్ ఓనర్ ఆ బిల్డింగ్ని అదే టైప్ బిజినెస్ వారికి రెంట్కి ఇవ్వకూడదు. అయినా ఆయన బయటకు వచ్చాడో లేదో అదే బిజినెస్ చేసే మరో క్రిస్టియన్ బ్రదర్కి ఆ చోటుని రెంట్కి ఇచ్చారు. కాంట్రాక్ట్లో ఉందని తెలిసినా కూడా రెంట్కి ఇవ్వకూడదని. ముందుగా చెప్పాల్సింది ఏమిటంటే, ఆయన దాని గురించి ఏమైనా చేయగలడా? వాళ్ళని ఆయన సూ చేసి నష్టపరిహారాన్ని పొందలేరా? నా భర్త అన్నారు, ఆయన ఆ విధంగా చేయనేకూడదు, అలా అయితే ఆయన క్రిస్టియన్ బ్రదరే కాదు. ఎలా అంటే సరే, నేను అనడం లేదా అలాంటి దానికి సమయం ఉండదని. బహుశా పట్టించుకునేది ఏదైనా ఉంటే సీరియస్గా కొన్నిసార్లు యాక్షన్ తీసుకోవడం ముఖ్యం, ప్రజలు మరెవరికో చేసింది మళ్ళీ చేయకుండా ఉండేలా చేయడానికి. అయితే మీరు నాతో అంగీకరిస్తారు ఏమనంటే, ఈ చోట ఎక్కువ బుద్ధిహీనత అనేది ఉంది. ఒకవేళ దాన్ని ఆపకుంటే వెలలు పైకి ఆకాశాన్ని అంటుతాయి. ఇంకా నిజంగా పౌలు ఏం చెప్తున్నాడంటే, మీరు అన్యాయాన్ని సహించడం మంచిది, నన్ను నమ్ముతూ దేవుణ్ణి నమ్ముతూ దాన్ని చూసుకోమని. మీరుగా ఆ గందరగోళంలో పడి మీరు ఒత్తిడికి లోనయ్యి మీరు అనుభవించేదంతా అనుభవించకుండా ఉండడానికి. బహుశా అది పెద్దది, దానిలో చిన్నది అనుకుంటాను. ఒకవేళ నేను ఎవరి స్టోర్లోకైనా వెళ్ళి చాలా ఎత్తుగా ఉన్న చెప్పుల్ని వేసుకుని ఒకవేళ కాలు మడతపడి దాన్ని విరగొడితే అది వారి తప్పు కాదు, అది పూర్తిగా నా తప్పు. నేను ఆ షూస్ని వేసుకుని ఉండకూడదు. ఆమేన్. కనుక కొన్నిసార్లు మీరు అవమానించబడి గాయపడ్డట్లు ఫీల్ అయినా మీరు దేవుని మార్గదర్శనానికి వెయిట్ చేయడం మంచిది, మీరుగా దేన్నైనా ట్రై చేయడానికి బదులుగా. ఎందుకంటే ఈ లోకంలో సహజంగా అందరూ చేసేది అదే. ఆమేన్. నాకు తెలిసిన ఒక పాస్టర్ గారి అబ్బాయి పుల్పిట్ క్రింద ఎలక్ట్రోకట్ అయ్యాడు. ఆయన పుల్పిట్ వేదిక క్రిందే వాళ్ళు కొత్త చర్చికి మారారు. వైరింగ్ కాంట్రాక్టర్ చేయకూడనివేవో చేశాడు. కొన్ని చోట్లను వదిలిపెట్టి అసలైతే ఆ చోట బాగా చేస్తుండాలి, ఎందుకంటే సమస్య వచ్చే చోటు అదే. మీకు తెలుసా, మొదటి స్పందన మేము ఆయన్ని సూ చేస్తాం, ఇదిగో ఇలా చేస్తాం, మేము అలా చేస్తాం. దేవుడు వారితో డీల్ చేశాడు. అలా చేయకండి, మీరు దాన్ని నాకు వదిలేయండి, నేను దాన్ని చూసుకుంటాను. బహుశా అది మనం ఎప్పుడైనా చేయగల అతి కష్టమైన వాటిల్లో ఒకటి. చెప్పేది వినండి, అది చాలా కష్టం. ఎవరి మీదైనా పగ తీర్చుకోవడానికి ఏమైనా చేయగలం అనుకుంటే. కమాన్, బాగా బోధిస్తున్నాను. అది చాలా కష్టం ఎవరి మీదైనా పగ తీర్చుకోవడానికి ఏమైనా చేయగలం అనుకుంటే. అయినా విషయాల మధ్య నిర్ణయించుకుంటే, నేను కానీ దీన్ని యేసు దృష్టితో చూస్తే <laughs> అప్పుడు బహుశా దాన్ని నేను వదిలేసి దేవుణ్ణి నమ్మాలి. ఇప్పుడు మళ్ళీ నేను ఇలా చెప్పడం లేదు లాసూట్ని తేవడం ఎప్పుడూ తప్పేనని. ఏం చెప్తున్నానంటే కొన్ని ఇన్సూరెన్స్లు ఉన్నాయి ఇలా అనగలిగేవి, దేవుడి విషయంలో నాకంటే బాగా డీల్ చేయగలడు. అలాగా అని చేస్తే దానికి ఏళ్ల తరబడి టైం పడుతుంది, మీలోని ప్రాణమే పోయినట్లు అనిపిస్తుంది. ఆమేన్.
ఓకే, ఇప్పుడు పౌలు వాళ్ళు అనుభవించిన వేర్వేరు కష్టాల గురించి చెప్పాడు. ఇప్పుడు మనం రెండు కొరింథీ నాలుగు ఎనిమిదిని చూద్దాం. దేవుని కొరకు ఏమైనా చేస్తే శ్రమ పడతారు. Thank you మీ ఉత్సాహానికి. రెండు కొరింథీ నాలుగు ఎనిమిది. ఎటు బోయిన్నో శ్రమ పడుచున్నను, అన్ని విధాలుగా హింసించబడి కష్టపెడుతున్నా సరే ఇరికింపబడువారము కాము. మీకు ఒక్క నిమిషంలో దీనికి సంబంధించిన, అంటే ఇరికింపబడ్డం గురించి ఒక కథ చెబుతాను. అపాయములో ఉన్నను కేవలము ఉపాయము లేని వారము కాము, తరమబడుచున్నను దిక్కులేని వారము కాము, పడదోయబడినను నశించు వారము కాదు. పౌలు పౌలు ఎన్నో కష్టాల నుంచి వెళ్ళాడు. నేను ఇక్కడ మీటింగ్స్లో నుంచునే లైట్ల మధ్య ప్రపంచం అంతటా ప్రయాణిస్తా, అందరూ చప్పట్లు కొట్టి ఉత్సాహపరుస్తారు. అయితే విషయం చెప్తా, ఎప్పుడూ అలా ఉండేది కాదు. నాకు బాగా గుర్తుంది, నా పరిచర్య ఆరంభమైనప్పుడు ఒకలా ముందుకు వస్తున్నప్పుడు ప్రజలు అనేవారు, నువ్వెక్కడ ఉండేదానివి, నీ గురించి ఎప్పుడూ వినలేదు. ఎక్కడో ఉన్నాను, అయితే గతంలో చోట నేను ఉండాలని అనుకోరుగా. దేవునితో మౌనంగా ఉన్న ఆ సంవత్సరాలు అంత ఈజీ కావు. మీకు పిలుపు వచ్చిందని నమ్మితే జీవితంలో ఏదో జరుగుతుందని అనుకున్నది జరగకుంటే దేవుని మీ పదోన్నతి కొరకు నమ్ముతున్నారు, మీ అద్భుతం కొరకు. మిగతా వాళ్ళందరూ వాటిని పొందుతున్నారు, మీరు పొందడం లేదు. అలాంటి సమయం గడపడం కష్టం. అయితే ఒక విషయం చెబుతాను, మీరు కానీ వదిలి వెళ్ళిపోతే మీరు చేయగలిగింది వెనక్కి వెళ్ళడమే. అయితే మీరు ముందుకెళ్తుంటే ఈ ఉదయం పాడిన పాట ప్రకారంగా చివరికి మీరు దాని నుంచి బయటికి వచ్చి విజయం కలిగే చోటుకు వస్తారు. మీరు విషయాల నుండి వెళ్ళినప్పుడు ఏమవుతుంది? మీరు దేని నుంచైనా వెళ్ళే ప్రతిసారి వదిలివేయకండి. ఆ చోట గతంలో మీకు లేని ఒక కండరాన్ని పెంచుకోండి. తరువాత ఒకవేళ ఎప్పుడైనా మరొకసారి అలా జరిగినప్పుడు, రెండోసారి మీకు అలా జరిగినప్పుడు బాధించదు మొదటిసారి జరిగినప్పుడు పెట్టినంతగా. దాని నుంచి మళ్ళీ వెళ్తారు. ఈసారి అది మిమ్మల్ని రెండోసారి బాధ పెట్టినంతగా పెట్టదు. తర్వాత త్వరలోనే మీరిక్కడ ఉంటారు. మీకు ఆ చోట ఎంతో అనుభవం వచ్చి ఉంటుంది. మీరెంతగా అనుభవించారంటే మీరిప్పుడు అపవాదితో చెప్తారు, చూడు నిన్ను నువ్వు అలసిపోయేలా చేసుకో, సంతోషపడుతూ, ఎందుకంటే నాకు ఇప్పుడు అసలు ఆ ఫీలింగే లేదు. ఆమేన్. చాలా ఏళ్ల క్రితం నా గురించి మా సిటీలో మీడియా బ్లాస్ట్ జరిగింది. చివరికి <laughs> ఎలా అయిందంటే బహుశా దాదాపు పదమూడు పేజీల పేపర్ అది, అంటే నా ఫోటో మొదటి పేజీలో వేశారు. అదంత హాస్యాస్పదంగా ఉంది. ఎలా ఉందంటే విషయాలను మార్చి సంబంధం లేకుండా ఎన్నో వదిలివేసిన విషయాలను మార్చి వేరే అర్థం వచ్చేలా చేశారు. పూర్తిగా మార్చివేసి చూడండి, వాళ్ళు తీసిన ఫోటోలన్నీ కూడా, వాళ్ళు చూపించగల ఫోటోలన్నీ కూడా, వాళ్ళు వేసిన రెండు ఫోటోలు మీకు తెలుసా, ఎవరివో ఆఫరింగ్ బకెట్లతో. సందేశం తెలుసుగా. తర్వాత నా ఫోటో ఒకటి రావడం. అంతేకాదు, అలా చేసిన వారు మా పట్ల నిజాయితీగా లేరు. చెప్పారు, మా మిషన్స్ ప్రజెంటేషన్ ఒకటి చేస్తాం, మా అవుట్ రీచెస్ది. మేము నిజంగా వాళ్ళని నమ్మాం. అది మంచి నిర్ణయం కాదు. అయితే పెద్ద కథని చిన్నది చేస్తాను. ఒకరోజు స్టార్బక్స్కి వెళ్ళాను, ఒక కప్పు కాఫీ తాగుదామని. ఎంతో ఇరుకున పడ్డాను, నేనెంతో గాయపడ్డాను, బాధపడ్డాను. నా భావాలు కూడా ఓ my gosh ఇలా అనాలనిపించింది, దీనికే విలువ లేదు, ఇది అన్యాయం. ప్రజలు మీకు తీర్పు తీర్చి విమర్శిస్తారు, వాళ్ళకి మీ గురించి ఏమీ తెలీదు. మీకున్న దాన్ని చూసి అసూయపడతారు, ఏమేమి అనుభవించారో తెలీదు ప్రజలు. చూడండి, నేను మాత్రం ఎలా అంటే అలా ఉండేదాన్ని కోపంగా రోజుల తరబడి. మేము ఇన్నర్ సిటీ చర్చ్ని ఆరంభించాం. వీధుల్లో ఉన్న ప్రజలను తీసుకువచ్చి హెల్ప్ చేయడానికి ట్రై చేసాం. గతంలో వ్యభిచారణులుగా ఉన్న వారిని అక్కడికి తెచ్చాం. వాళ్ళు మా ఉమెన్స్ ప్రోగ్రాంలో ఉన్నారు. నేనంటే వారికి ఇష్టం. నా వద్దకు వచ్చి అన్నారు, చూడండి సిస్టర్, మాలో ఇంకా చాలా వీధుల్లోది ఉంది, మమ్మల్ని అక్కడికి వెళ్ళి మాట్లాడమంటారా? వాళ్ళు నిజంగా చాలా సీరియస్గా అన్నారు. నేను చెప్పాలనుకున్నాను, వెళ్ళండి. అయితే ఇలా చెప్పాను, లేదు పంపలేము, దేవుడే ఈ విషయాన్ని చూసుకుంటాడు. తర్వాత ఇలా ప్రార్థించేదాన్ని, దేవా, ఓ దేవా, వారిని బ్లెస్ చేయి.
అంటే పెద్ద విషయం. నిజంగా నేను చెప్పలేను ఎంత విషాదకరమైందో. అది ఎలా అంటే, ప్రజలు మీ గురించి అబద్ధాలు చెప్తుంటే, ప్రతి ఒక్కరికి ఉన్న అభిప్రాయాలపై ప్రభావం చూపుతుంటే మీరు దాని గురించి ఏమీ చేయలేరు. తెలుసా, నేను నా టీవీ ప్రోగ్రాంకి వచ్చి నన్ను నేను కాపాడుకోవడానికి ప్రయత్నాలు చేస్తుండేదాన్ని. అయితే దానివల్ల ఏ మేలు జరగదు. యేసు ఎన్నడూ తన్ని కాపాడుకోలేదు, తనగా ఏమీ చేయాలనుకోలేదు. హద్దుగీత ఏమిటంటే ప్రజలు అభిషేకాన్ని నమ్మాల్సి ఉంటుంది లేదా ఫలాన్ని నమ్మాల్సి ఉంటుంది. వారి ఫలం వలన తెలుసుకుంటారు, న్యూస్ పేపర్ వలన కాదు. కమాన్, మీరు విన్న ప్రతిదాని గురించి నమ్మే విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాల్సి ఉంది. నేను నమ్మాను దేవుడే అంతా పనిచేసేలా చేస్తాడని. హద్దుగీత ఏమిటంటే దీర్ఘకాలంలో జరిగిందంతా మేము ఎదిగేలా చేసింది. ఎందుకంటే ప్రజలు మరింత ఆతురపడసాగారు. నిజంగా అలానే అయింది. వాళ్ళు ఎలా అంటే, మేము ఈ మొండి స్త్రీని ప్రోగ్రామ్ని చూస్తాం, చూద్దాం ఏముందో, ఏం చేస్తుందో. తర్వాత త్వరలోనే తెలుసా, దేవుని ప్రేమ, దేవుని అభిషేకం అక్కడికి చేరుకుంది, వారిని పట్టుకుంది, మా పరిచర్య ఎదిగింది. సంఘం హింసించబడ్డప్పుడు అది ఎదుగుతుంది. మీరు హింసించబడితే ఎదుగుతారు. అయితే దాని అర్థం మీరు అనుభవించే దాని బాధను మీరు ఎన్నడూ ఫీల్ కారని కాదు. చెప్పింది విన్నారా? పౌలుకి తెలుసు రెండు కొరింథీయులు చెప్పిన శ్రమల నుండి దూరంగా వెళ్ళగలడని. దాని నుంచి దూరంగా వెళ్ళడం ఆయనకెంతో ఈజీగా ఉండేది. ఆయన చేయవలసింది వెళ్ళిపోవడమే. పట్టణాన్ని వదిలి నేను వేరే ఊరికి వెళ్దాం అనుకున్నాను అనుకున్నా నాకు ఈ సిటీ నచ్చలేదు. దేవుకి చెప్పాను ఏమనంటే, మనం ప్రజలు మంచిగా ఉన్న వేరే సిటీకి మారడం మంచిదనుకుంటాను. నాకు కోపం వచ్చింది. డేవ్ అన్నాడు, ఆయన మీద భారాన్ని వేయి. నేనన్నా పేపర్లో మీ ఫోటో రాలేదుగా అన్నాడు. నువ్వు నా భార్యవే, ప్రభావం పడుతుంది. నేనన్నా అయితే నీ గురించి కాదు వాళ్ళు మాట్లాడేది. ఓ, నాకు కోపంగా ఉంది. రెండోసారి అలా జరిగింది, కోపం వచ్చింది. అయితే మొదటిసారి అంతగా కాదు. క్రితంసారి అలా జరిగినప్పుడు అనుకున్నాను, అలసిపో అపవాది. ప్రజలు నన్ను ప్రేమించి నమ్ముతారు లేదా నమ్మరంటే, ఒకవేళ నమ్మకుంటే రిటైర్ అయ్యే టైమే కనుక మీరే తేల్చుకోండి. ఆమేన్.
బహుశా నేను పౌలు చివరికి ఇలా అనే పాయింట్కు వచ్చి అన్నట్లున్నాను చూడండి. ఏమనంటే నా శరీరం పైన యేసుక్రీస్తు చిహ్నాలున్నాయి. ఇప్పటి నుంచి ఎవరు నన్ను బాధ పెట్టలేరు, ఎందుకంటే నేను ఎవరిని పట్టించుకోను. నా మనసు నాకు తెలుసు, నాకు తెలుసు. మీ మనసు మీకు తెలిస్తే, దేవునితో మీ సంబంధం గురించి తెలిస్తే నిజాయితీగా ఉన్నారని, అప్పుడు మిగతా వారు మీ గురించి ఏమన్నా పట్టించుకోని అవసరం లేదు. మీ గురించి ఏమనుకున్నా, వాళ్ళు ఏం చేసినా లేదా చేయకున్నా, వాళ్ళు అంగీకరించినా తిరస్కరించినా, ఎందుకంటే తీర్పు దినాన్న వాళ్ళ ముందు కాదు నిల్చోబోయేది. ఆమేన్. ఇప్పుడు చెప్పేది జాగ్రత్తగా వినండి. కష్టం అనేది మరొకరి కొరకు మీరు ఉండకూడదు అనుకున్న చోట ఉన్నప్పుడు వస్తుంది. ఊ! కష్టం అనేది మరొకరి కొరకు మీరు ఉండకూడదు అనుకున్న చోట ఉన్నప్పుడు వస్తుంది. చూడండి, పౌలు తన సందేశం అవసరం ఉన్న వారి కొరకు అక్కడ ఉన్నాడు. అక్కడి నుండి వెళ్ళిపోవడం అతనికి ఎంతో ఈజీ. అతను శ్రమల్ని అవాయిడ్ చేసి ఉండవచ్చు, అయితే శ్రమ పడ్డాడు. వారిలో ఏదో జన్మించగలదని. మీకు విషయం చెప్తాను, జన్మించిన ప్రతిదీ కూడా ఎవరో ఒకరు దానికి జన్మనివ్వడానికి బాధపడాల్సిందే. ఎవరో ఒకరు. పరిచర్యలో కొంతమంది స్త్రీలు ఉన్నారు, నా ముందు వెళ్ళిన వారు, పబ్లిక్ పరిచర్యలు ఉన్నవారు. వారు నాకు మార్గాన్ని చూపారు. అయితే నేను ఆరంభించినప్పుడు పురుషులకు చాలా సహజం నా సెషన్స్ మధ్యలో నుండి లేచి వెళ్ళిపోవడం, ఒక స్త్రీని ఆహ్వానించారన్నప్పుడు. ఓ అవును, అది కష్టం, నువ్వు అలా చేయకూడదు, నువ్వు ఒక స్త్రీవి. నేను నన్ను చేస్తున్నాను కనుక. దేవునికి తెలీదా నాకు పిలుపునిచ్చినప్పుడు ఎటువంటి దాన్నో? అంటే చూడండి, మీరుగా ఈ పనిని ఇన్ని సంవత్సరాలుగా చేయలేరు బాగుండకుండా. ఆమేన్. ఆ చోట నేను చాలా అనుభవించాను, అయితే వెల చెల్లించాను. అందుకే మీలో చాలామంది లేచి దేవుని వాక్యాన్ని పంచుకోగలుగుతున్నారు అంగీకరించబడి. దేవుడు మన దేశం గురించి మాట్లాడినట్లుగా మనకున్న స్వాతంత్రం కొరకు మన పితరులు ఎలా వెల చెల్లించారో, మనకున్న ప్రతి స్వేచ్ఛకు ఎవరో ఒకరు వెల చెల్లించారు మన కొరకు దాన్ని పొందాలి. ఇప్పుడు దేవుడు మనల్ని వెల చెల్లించమంటున్నాడు. మనల్ని ఆయన ఉంచిన చోట ఉండమని, ఆయన చేయమని చెప్పింది చేయడం, అది సౌకర్యంగా ఉన్నా లేకున్నా సరే, సమయంలో ఉన్నా లేకున్నా, వీలుగా ఉన్నా లేకున్నా సరే.
సిస్టర్ జొయ్స్ నాతో కలిసి ప్రార్థించండి ఇంకో జాబ్ పొందాలని, ఎందుకంటే మా ఆఫీస్లో నేను ఒక్కదాన్నే క్రిస్టియన్ని. ఓ చెంప మీద కొట్టాలనుంది. మీరు ఒక్కరే విశ్వాసి అయితే అక్కడి నుండి వెళ్ళిపోవాలనుకున్న దానికి ఒకే ఒక కారణం మీ సౌకర్యం కొరకే. ఎందుకంటే అక్కడ కష్టపడుతున్నారు. దూరంగా వెళ్ళాలి, ప్రజలు అంధకారంలో చావండి, నరకానికి వెళ్ళండి అని. మనం మాత్రం నచ్చిన వారితో లంచ్ తినడానికి వెళ్ళవచ్చని. కమాన్, బాగా బోధిస్తున్నాను. ఆరాధన టీంలో ఉంటే బాగుండనుకుంటారు, అంగీకరించరు, కోపం వస్తుంది అంటారు, ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. ఏ మీరేమన్నా గొప్ప? నేనే వెళ్ళిపోతాను. మీరు బాధపడి వెళ్ళిపోతే అప్పుడు మీరు వెళ్ళిన చోటుకి కూడా గాయపడి వెళ్తారు. అక్కడ అది పనిచేయదు. నోటికి తాళం వేసుకుని మౌనంగా ఉండి దేవుడు పదోన్నతినిచ్చే వరకు వెయిట్ చేయండి. ఆయన ప్రమోట్ చేయకపోతే రాదని అనుకోవడం మంచిది. ఎందుకంటే మీరుగా ఎక్కడైనా ఉంచుకుంటే మీరుగానే అక్కడ ఉండేలా చూసుకోవాలి. ఆమేన్. ఎన్నో వచనాలున్నాయి. దేవుడు పౌలుకి స్పష్టంగా చెప్పాడు అపొస్తలులుగా ఎంత శ్రమ పడాలో, అయినా ఒప్పుకున్నాడు. వావ్. రెండు తిమోతి చెప్తుంది అన్యాయాన్ని సహించడానికి ఇష్టంగా ఉండాలని. అన్యాయాన్ని సహించేప్పుడు దయతో ఉండండి, శాంతిని ప్రేమించేవారిగా, క్షమిస్తూ, సహనంతో. రెండు తిమోతి మూడు పన్నెండు చెప్తుంది, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకను ఉద్దేశించిన వారందరూ హింస పొందుదురు. మంచి చేయాలనుకుంటేనే అపవాది మీకు రెడ్ కార్పెట్ పరుస్తాడని కాదు. ఆమేన్. మీరు ప్రేమించేవారే మీకు వ్యతిరేకంగా వస్తారు. కొన్నిసార్లు వ్యతిరేకంగా వచ్చే కొందరు ఎలా ఉంటారంటే తెలుసుకోవడం చాలా కష్టం, మీకై ఎందుకు సంతోషపడలేరు. అదెలా అంటే, కానీ నేను అనుకున్నా నువ్వు. అపవాది మిమ్మల్ని బాధించలేడు ఒకవేళ ఆ వ్యక్తితో మీకు ఎలాంటి సంబంధం లేకుంటే. వారి మీద కోపం తెచ్చుకోకండి, అపవాది మీద తెచ్చుకోండి. మిమ్మల్ని ప్రేమించే వారిలో కూడా సాతాను బలహీనతను వెతికి వారి ద్వారా పనిచేస్తాడు. వాళ్ళకది తెలియదు కూడా ఎంత తెలివిగా యూజ్ చేయబడుతున్నారు. మనం పోరాడేది శరీరులతో కాదు, కానీ అంధకార శక్తులతోనూ దుష్టాత్మలతోనూ పోరాడుతున్నాము. ఆమేన్. ఎంతమందికి మీకు కోపం తెచ్చేవారితో వివాహం జరిగిందని తెలుసు? అపవాది ప్రతి ఒక్కటి ప్రయత్నించాడు, మీ ప్రాణాన్ని తీసేంతగా విసిగించడానికి ట్రై చేస్తున్నాడని వాళ్ళు ఆ పని చేయడం ఆరంభిస్తారు.
కమాన్, వాళ్ళ జీవితంలో ఎన్నడూ చేయని పని చేయడం ఆరంభిస్తారు. ఎన్నడూ చేయని పని చేయడం ఆరంభిస్తారు. మీరు ఎలా అంటే, ఓ దేవా ఈరోజు వద్దు. కమాన్, నిజం చెప్తున్నా కదూ. ఈరోజు మేము దేవుని వాక్యం నుండి బోధనను ఆఫర్ చేస్తున్నాం. ఇదేమీ కొత్త విషయం కాదు, రోజు అలా చేస్తాం. ఆ విషయంలో మంచిగా ఫీల్ అవుతాం, ఎందుకంటే దేవుని వాక్యమే నన్ను మార్చింది, అలాగే మీది మారుస్తుంది. దేవుని వాక్యం మన ఆత్మీయ భోజనం. రోజు శారీరకంగా భోజనం చేసినట్లే ప్రతిరోజు మనం ఆత్మీయ భోజనం చేయాలి.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks. ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్ సభల షెడ్యూల్ని తెలుసుకుని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.